అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎవరికైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదు, అటువంటి వారికి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు గతంలో ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఇంకా కొంతమందికి ఈ డబ్బులు జమ అవ్వాల్సి ఉంది. అందులో ఒక పది శాతం మంది లబ్ధిదారులకి ఇంకా ఈ డబ్బులు జమ కాలేదు. అటువంటి వారికి రేపటి రోజున ఈ డబ్బులు పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఆ పది శాతం మందికి కూడా డబ్బులు జమ అవ్వాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ డబ్బులు వారి జమకే సిద్ధంగా ఉంది ఇప్పుడు ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు వాటికి వాటికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో అంటే ఎన్నికల కోడ్ అమలుకు ముందు సుమారు ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయడం జరిగినది. అప్పుడు విడుదల చేసిన సమయం సమయంలో ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాకపోగా ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతూ వస్తూ ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కాకపోగా వారికి కూడా ఈ డబ్బులు జమ చేయాలని ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే ఒక వారం రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలలో ఉన్నటువంటి పెండింగ్ అంటే ఈ డబ్బులు పడని మహిళా లబ్ధిదారులకి వారి ఖాతాలోకి జమ చేస్తూ వస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. అయినా కూడా ఇంకా కొంతమందికి ఈ డబ్బులు జమ అవ్వాల్సి ఉన్నది. అటువంటి వారికి రేపటి రోజున అంటే సోమవారం రోజున వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఎవరైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పెండింగ్ ఉన్న వారి మహిళలకు ఖచ్చితంగా రేపు సోమవారం రోజున పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరుగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లబ్ధిదారులకి, పెండింగ్ లబ్ధిదారులకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే జమ కాలేదో అటువంటి మహిళలకు ఖచ్చితంగా రేపటి రోజున సోమవారం రోజున ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. అలాగే మీ అకౌంట్కి అనేది ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవ్వాల్సి జమ అయ్యే అవకాశం కూడా ఉంది. మీకు రెండు మూడు అకౌంట్స్ ఉన్నట్లయితే ఏ అకౌంట్కి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ అకౌంట్కి ఈ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో అన్ని అకౌంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. రేపు సోమవారం రోజున మీకు కంపల్సరీగా ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పెండింగ్ డబ్బులు పడని వారికి ఖచ్చితంగా జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కకుండా.
నొక్కితే ఇలాంటి గవర్నమెంట్స్ వస్తాయి, అప్డేట్స్ వస్తాయి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే వైఎస్ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరికైతే డబ్బులు జమ కాలేదో అటువంటి మహిళలకు కూడా ఈ వీడియోని ఒకసారి చేయండి, షేర్ చేయండి. Thank you.